Hi friends, welcome back to my channel. So నేనైతే పానీపూరి చేస్తున్నా అండి. సో క్రిస్పీగాను టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలండి, అంటే బొంబాయి రవ్వ. నాలుగు స్పూన్లు వచ్చేసి గోధుమ పిండి, చిటికెడంత బేకింగ్ సోడా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. కాకుండా మరీ లూజు కాకుండా ఈ మీడియంగా కలుపుకోవాలండి. సో నేను చూపిస్తున్న విధంగా ఈ పిండి అనేది బాగా కలుపుకోవాలి. మనం ఈ పిండి కలుపుకునే దాన్ని బట్టి మన పూరి అనేది పొంగుతుంది. సో ఈ ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి పిండి. ట్వంటీ మినిట్స్ అనేది క్యాప్ పెట్టి పక్కన పెట్టుకోవాలండి. సో ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ క్యాప్ తీసి ఓసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత నేను అనేది పిండి అనేది రెండు భాగాలుగా చేసుకుంటున్నా. పిండి భాగాన్ని తీసుకొని నేను ఈ విధంగా చపాతీ లాగా సాదుతున్నా అండి. సో మనం చపాతీ ఏ విధంగా చేసుకుంటాం అలా చేసుకోవాలి. సో మరీ మందం కాకుండా మరీ పతలా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి. సో నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. సో ఇది మాత్రం ఉంటే సరిపోతుంది. సో గ్లాస్ తీసుకొని మనం ఆ గ్లాస్తో గట్టిగా ప్రెస్ చేస్తే అనేది మనకు పూరి అనేది రెడీ అయినట్టే. సో ఈ విధంగా గ్లాస్తో ప్రెస్ చేస్తే మన పూరి అనేది వస్తుంది. మిగతా అన్నీ ఈ విధంగా ప్లేట్లో వేసుకోవాలండి. ఎక్స్ట్రా పిండి అంతా ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో పూరీలన్నీ ప్లేట్లో వేసుకోవాలి ఒక్కొక్కటి. సో చూడండి పూరి అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మిగతా పిండి భాగాన్ని కూడా తీసుకొని ఈ విధంగా చపాతీలాగా చేసుకోవాలండి. సో ఈ విధంగా చూపిస్తున్న విధంగా చేసుకోండి. మరీ మందంగా కాకుండా పతలా కాకుండా నేను చూపిస్తున్న విధంగా చేయండి. లేదంటే మళ్ళీ పూరీలు అనేది మన క్రిస్పీగా ఉండవు. సో ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. గ్లాస్ తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే మనకు పూరి అనేది వస్తుందండి. ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకోవటము, మిగతా పూరీలు అనేది వన్ బై వన్ అనేది ప్లేట్లో వేసుకోవడమే. పూరీలు అనేవి రెడీ అయినట్టు. సో చూడండి పూరీలు రెడీ అయినాయి. సో పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఈ పూరి అనేది ఒక్కొక్కటి ఈ విధంగా ప్రెస్ చేస్తూ వేసుకోవాలండి. మంట అనేది మీ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పూరీలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఈ పూరీలు అనేది ఒక బౌల్లో వేసుకోవాలండి. సో మిగతా పూరీలు కూడా ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లేదంటే మన పూరి అనేది తొందరగా మాడిపోయి లోపల అనేది ఉడకదు. ఇంకొకటి అప్పటికప్పుడు క్రంచీగా ఉన్న తర్వాత అనేది మెత్తగా అయిపోతాయి. సో మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కాల్చుకోవాలి పూరీలు అనేది. సో సింపుల్గా అనేది మన పూరీలు అనేది రెడీ అయింది. సో చూడండి మన పూరీలు అనేది క్రిస్పీగా, సౌండ్ కూడా ఒరిజినల్ సౌండేనండి. సో పూరీలన్నీ పక్కన పెట్టుకొని కుక్కర్ బౌల్ తీసుకొని నాలుగు బంగాళదుంపలు, పచ్చి బఠానీలు ఒక టూ స్పూన్స్ వేసుకొని ఉడకించుకు పెట్టుకున్నా అండి. సో బంగాళదుంపలు అనేది పై తొక్కంతా తీసి ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. బఠానీ కూడా ఇలా పట్టుకొని ఇలా మ్యాష్ చేస్తే నలిగిపోతాయండి. మరీ అంత మెత్తగా అవసరం లేదు, జస్ట్ ఇట్లా చేతితో అంటే మ్యాష్ అవుతాయి. సో ఈ విధంగా మ్యాష్ అయిపోయినాక తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక స్పూన్ వచ్చేసి కారము, ఒక స్పూన్ వచ్చేసి చాట్ మసాలా వేసుకొని మొత్తం ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సో సింపుల్గా చాట్ మసాలా అనేది రెడీ. సో పక్కన పెట్టుకొని పానీ తయారు చేసుకుందామండి. సో మిక్సీ బౌల్ తీసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, కొంచెం చింతపండు రసం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. సో మిక్సీ పట్టుకున్నాక అనేది వడబోసుకోవాలండి. సో తగినంత సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. సో ఫైనల్గా అనేది కొంచెం కారపూస వేసుకోవాలండి. మన పానీపూరి అనేదిలోకి పానీ అనేది రెడీ. సో సింపుల్గా, క్రిస్పీగా, క్రంచీగా మన పానీపూరి అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. సో చూడండి క్రిస్పీగా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ do follow more videos, please support చేయండి ఫ్రెండ్స్.